హాయ్ అండి, కేవలం 2 ఇంగ్రీడియంట్స్తోనే కొబ్బరి మిఠాయి తయారు చేసుకోవచ్చండి. ఈ కొబ్బరి మిఠాయి మన అమ్మమ్మల కాలంలోనైతే పాత సామాన్లకి ఇచ్చేవారండి. కొబ్బరి మిఠాయి పాత సామాన్లు ఇస్తే అవి తూకం వేసి ఎంతైతే ఉంటాయో దాని ప్రకారంగా కొబ్బరి మిఠాయి అది ఇచ్చేవాళ్ళమాట. ఈ కొబ్బరి మిఠాయిని చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని 2 కప్పుల పంచదార వేసుకోవాలి. తరువాత 1 కప్పు చక్కగా సన్నగా పొడవుగా కట్ చేసుకున్నటువంటి పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఇలా పలుచగా కట్ చేసుకోండి. తరువాత 1 కప్పు నీళ్లు కూడా పోసుకుని మంచి ఫ్లేవర్ కోసం దంచుకున్నటువంటి యాలుక్కాయలు కూడా 2 వేసుకుని ముదురు పాకం వచ్చేంత వరకు కూడా మనం ఉడికించుకోవాలి. పాకం అన్నది ముదురుగా రావాలండి. మరి ఎక్కువగా ముదురుగా వచ్చేస్తే మనకి గట్టలా అయిపోతుంది. అలా కాకుండా చూసుకుంటూ ఉండాలి. చేతితో మనకు తెలుస్తూ ఉంటుంది అన్నమాట. ఈ లోపలే మనం ఒక ప్లేట్కి నెయ్యి రాసుకుని రెడీగా పెట్టుకోవాలి. ఎందుకంటే మనం అచ్చు వేసుకోవడానికి అన్నమాట. చూడండి, మనకి ఇలా బుడగలు బుడగలుగా దగ్గరగా రావాలి. మీరు చేత్తో ఈ పాకాన్ని ఒక్కసారి చెక్ చేస్తే పాకం అనేది ముదురుగా ఉండి ఇలా కట్ అయిపోవాలన్నమాట. అప్పుడే మనకి మనం వేసుకున్నటువంటి అచ్చు అనేది చక్కగా సపరేట్ అయిపోద్ది అన్నమాట. లేకపోతే చల్లారిన తర్వాత ఇరిగిపోద్ది. పాకము ముదురుగా ఉండాలి. చూడండి, ఇలా అంటే చేత్తో మనకి కట్ అయిపోవాలన్నమాట. ఎప్పుడైతే మనకి ఇలా చక్కగా ముదురు పాకం వస్తుందో వెంటనే నెయ్యి రాసుకున్నటువంటి ప్లేట్లో వేసేసుకుని ఒక అరగంట ఆగి చక్కగా మనం చేత్తో ఇలా అంటే చాలు అచ్చులా సపరేట్ అయిపోతుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చాలా చాలా రుచిగా ఉంటుంది. పచ్చి కొబ్బరి వేసుకోవడం వల్ల మంచి రుచిగా ఉంటుందండి. చూడండి, చల్లారాక అచ్చు ఎలా సపరేట్ అయిపోయిందో. పాకం ముద్ర పాకం వస్తే మనకి చాలు అన్నమాట. మీకు ఒకసారి ఇరుపు కూడా చూపిస్తాను చూడండి ఎంత బాగా వచ్చిందో. అలానే వీడియో నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.